శృంగవరపుకోట మండలం వీరనారాయణం గ్రామంలో కీర్తిశేషులు మేరపల నాయనప్ప జ్ఞాపకార్థం వారి కుమారులు మేరపల పురుషోత్తమ నాయుడు సోదరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ను మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి నెక్కల నాయుడు బాబుతో కలిసి ప్రారంభించిన జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. మజ్జి శ్రీనివాసరావు మాట్లాడారు. గ్రామాల్లో ఉన్న స్థితిలో ఉన్న కుటుంబాలు ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఉన్నత స్థితిలో ఉన్న కుటుంబాలు ముందుకు వచ్చి తాము పుట్టిన గ్రామాలకు ఏదో ఒక మంచి పని చేసే విధంగా తోడ్పాటును అందించాలని కోరారు.
వాళ్ళు బాగా రాజకీయ అవగాహన అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన గ్రామం అని చెప్పి ఆ రోజు అనిపించింది. సో ఈ గ్రామంలో ఈ ఇంత మంచి కార్యక్రమం చేయడం మరొకసారి మీ గ్రామానికి కూడా గర్వపడాల్సిన సందర్భం ఇది. మమ్మల్ని ఆహ్వానించేందుకు మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సార్ బొమ్మలు సార్ సింహాద్రప్పుడు వరి సింహాద్రప్పుడు గారిని
ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మా వారిద్దరిని కోరుతా ఉన్నాను. Okay, thank you. Thank you very much sir, thank you very much.
నుంచి ఇచ్చిన ప్రజానీకానికి అందరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇలాంటి కార్యక్రమాన్ని
ఓకేనా బంధు గారు? ఓకేనా?
స్వాగతం, సుస్వాగతం. విజయనగరం జిల్లా రథసారథి, జిల్లా పరిషత్ చైర్మన్ గురించి చెప్పాలనుకుంటే ఆయన నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఆ కుటుంబంలో.
అది మా జడ్పీటీసీగా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే రకంగా ఒక కమ్యూనిటీ హాల్, ఈ రకంగా మీరు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టామంటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, కానీ తప్పడం లేదు. కమ్యూనిటీ హాల్ కూడా మాకు అవసరం. అదే రకంగా కోనే ఇక్కడ ఆధ్యాత్మిక చింతన జరుగుతుంటుంది. కోనే దగ్గర అన్ని రకాల పూజా కార్యక్రమం జరుపుతుంటారు. అక్కడ కూడా చుట్టూ సిమెంట్ రోడ్డు కావాలని మనస్ఫూర్తిగా ఏదో ఒక అవకాశం ఉంటే, అంటే ఇది విషయం కాదు కానీ మరి ఏదో ఒకటి అడగాలి కదా సార్, మీరంటే పెద్దలు వచ్చేటప్పుడు.
గారు చిన్నసేన గారు తప్పనిసరిగా రావాలి ఈ కార్యక్రమానికి అని వారిని ఆహ్వానించినప్పుడు వారు కూడా వస్తామని చెప్పడం. ఈ కార్యక్రమంలో ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు ఏదన్నా గవర్నమెంట్ ఫండ్స్ ఏదైనా కట్టినప్పుడు ఓపెనింగ్ పిలుస్తారు, కానీ ఇలా ప్రైవేట్గా సొంత డబ్బులతో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం చేసిన ఈ గొప్ప కార్యక్రమం చేయటం అనేది ఉత్తమ్ మాస్టర్కి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇలా చాలా తక్కువ మంది చేస్తారు. సో ఇక్కడికి వచ్చేంత వరకు పూర్తిగా మాకు కూడా తెలీదు, ఏదో ఉత్తమ్ మాస్టర్ ఏదో కట్టారు, ఏదో ఒక వాటర్ ట్యాంక్ అని. అయితే ఆ ఫ్యామిలీ గురించి ఇప్పుడు సత్యనారాయణ చెప్తే అర్థమైంది. దానిలో చిన్నసేన గారు నేను వస్తున్నప్పుడు నాయనప్ప గారి గురించి ఆయన డిస్ట్రిక్ట్ స్టాటిస్టికల్ ఆఫీసర్గా చేశారనే విషయం కూడా నాకు తెలియదు. ఈరోజు ఈ కార్యక్రమం చేయడం వల్ల తెలిసింది. సో ఇంత మంచి కార్యక్రమం చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మా గ్రామానికి ఏమైనా చేయాలి, మా గ్రామంలో మా తండ్రి తండ్రుల జ్ఞాపకార్థం కానీ మా జ్ఞాపకార్థం కానీ ఎప్పుడూ కూడా ఉండాలి అని అనుకున్న అరుదైన రోజుల్లో ఇవాళ మరి ఆ కుటుంబస్తులు అందరూ కూడా ఈ మంచి కార్యక్రమం చేయడం. మరి ఇందాక నేను చెప్పారు, దానిలో వస్తున్నప్పుడే తెలుసుకున్నాం, మా ఉత్తమేశ్వర గారు చెప్పారు, మా తండ్రి గారు డిస్ట్రిక్ట్ ట్యాక్సికల్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారండి, మరి మేమందరం కూడా ఉన్నా ఉన్నతమైన స్థానాలు ఉన్నామని అని చెప్తే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఆనాటి కాలంలో ఈ ప్రాంతాల నుంచి ఉన్నతమైన చదువులు చదువుకొని మంచి ఉన్నతమైన స్థానాలకి జిల్లా స్థాయి అధికారిగా స్థానాలకు వెళ్ళడం, మరి వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా అడిగారు, వారు కూడా మంచి ఉన్నతమైన స్థానాలకు ఒక ఇండస్ట్రీ నడుపుతారు, ఒకరు వచ్చి ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ ఉన్నారు. మరి వారు వచ్చి ఒక పక్క రాజకీయ వృత్తి చేస్తూనే మరి ఉపాధ్యాయ వృత్తి కూడా అధ్యాపకులుగా కూడా వారు కొనసాగడం చాలా ఆనందదాయకం. ఇలాంటివన్నీ కూడా గ్రామాల్లో చాలా మందికి ఇప్పుడున్న తరాలకు స్ఫూర్తినిస్తాయి. ఇప్పుడున్న తరాలందరూ కూడా, భావి తరాలందరూ కూడా రాబోయే కాలంలో ఇలాంటివన్నింటినీ కూడా ఒక స్ఫూర్తిదాయకం.
ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా ముఖ్యంగా ఈ గ్రామానికి ఉప సర్పంచ్గా ప్రాతినిధ్యం ఉత్తమ మేషార్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రాంతంలో మరి గ్రామానికి ఏది అవసరం అనేది వారి గ్రామంలో ఉంటారు కాబట్టి వారి తండ్రి గారి జ్ఞాపకార్థం మరి ఇక్కడ అందరూ కూడా మరి కార్తీక మాసం కానీ లేదా సంవత్సరంలో అనేక రోజులు మంచి రోజులు ఉంటాయి. గ్రామాల్లో అందరూ కూడా ఈ చెరువు దగ్గర మరి వారి జ్ఞాపకార్థం స్నానం చేయాలి, అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మొట్టమొదటిగా మా కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున, వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరి తరఫున మొట్టమొదటిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.